ఓం అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాంబుధి విహారిణే శ్రీ మహాదేవ స్వరూపాయ నమో ప్రేమానంద సద్గురుం. అఖండ బ్రహ్మవ్రత స్వరూపులు సుజ్ఞానాంబుధి విహారమును విహరించు మహాదేవ స్వరూపులైన అఖండ బ్రహ్మచర్య వ్రత స్వ మహాదేవ స్వరూపులైన brahmachari maharshi సద్గురు శ్రీ శ్రీ premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. tapovanamu ఆశ్రమ సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజం వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ శ్రీ premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చోటి ఉన్నటువంటి స్వాములకు భక్తులకు నమస్కారములు. శ్రీ గురుదేవులు తపస్సు ప్రారంభించి ఇరవై తొమ్మిది సంవత్సరములు. మనకు గురుదేవులు దొరకడం ఎంతో పుణ్య పూర్వజన్మ పుణ్యఫలము. ఇటువంటి గురువు దొరకాలంటే ఎన్నో జన్మల పుణ్య సంస్కారము పుణ్యఫలం ఉంటే కానీ గురువు దొరకడు. అంటే మనము గురుభక్తి కలిగి గురువును స్మరించినప్పుడే మనకన్నీ సిద్ధిస్తాయి. గురుదేవులు రచించినటువంటి శతకం నుంచి పద్యములు. శ్రీ గురుని చరణములు స్థిరముగా నమ్ముము, అటి భక్తిచే అరివర్గమ్ముల జయింపవచ్చు, గురుభక్తి మహిమచే గుణరహితుడౌదువు, ప్రేమానంద స్వామి మాట వేదాల మూట. శ్రీ గురుదేవుల యొక్క చరణములు ఎవరైతే స్థిరముగా నమ్ముతారో అఖండమైన భక్తితో, అటు నమ్మిన వారికి అరివర్గములు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాచర్యం అనే అరిషడ్ వర్గములు నశిస్తాయి. శ్రీ గురుదేవుని యొక్క పాదపద్మములు సంపూర్ణమైన శరణాగతి పొంది గురువు నమ్మిన వారికి తన యొక్క అరిషడ్వర్గం నశించి పుణ్య పుణ్యభక్తునిగా మారుతారు. పూర్వము గురువు దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. గురుదేవులు ప్రతిరోజు పూజకై పుష్పములు తీసుకురావాలి శిష్యులు వెళ్ళి. అట్లా గురుదేవులు చెప్తారు శిష్యులకు, నాయన ఈరోజు పూజకు పుష్పములు కావాలి, మీరు వెళ్ళి ఆ పుష్పాలు తీసుకురండి. కానీ ఆ పుష్పములు తీసుకురావాలంటే కొన్ని తీగలు అడ్డముగా ఉన్నవి, ఆ తీగములు తెంపుకొని వెళ్ళి పుష్పములు తీసుకురావాలి నాయన. కానీ ఆ తీగలు తెంపినప్పటికీ అవి మళ్ళీ అతుక్కుంటూ ఉంటాయి. కావున మీరు ఖడ్గం తీసుకువెళ్ళి కత్తి తీసుకువెళ్ళి ఆ పుష్పములు తీసుకురావాలి, లేకపోతే తీసుకురాలేని అని చెప్తారు. అప్పుడు గురుదేవులు ఇద్దరు శిష్యులకు చెరొక ఖడ్గం ఇస్తారు. నాయన మీరు ఆ తీగలు తెంపుకుంటూ కత్తి తీసుకొని తెంపుకుంటూ ఆ పుష్పములు తీసుకు కోసుకోండి, మళ్ళీ తిరుగు ప్రయాణంలో తీ తీగలు తెంపుకుంటూ రావాలి నేను, అట్లయితే మీరు రాగలుగుతారు, లేకపోతే రాలేరు అని గురువు చెప్పి పంపుతారు శిష్యులకి ఇద్దరికి.
అప్పుడు అందులో ఉన్న ఇద్దరు శిష్యులలో ఒక శిష్యుడు, నాకు చేతి బలము, కండ బలము, నా గుండె బలం ఉంది కదా, ఈ ఖడ్గం ఒక లెక్క, ఈ ఖడ్గం నాకెందుకని చెప్పి అహంకారముతో ఆ ఖడ్ ఆ కత్తిని తీసుకెళ్లకుండా వెళ్తారు. ఇంకో శిష్యుడు గురువు చెప్పినారని చెప్పి గురువు మీద యొక్క భక్తితో, గురువు యొక్క నమ్మ గురువు మీద భక్తితో, గురువు యొక్క మాట మీద విశ్వాసం నమ్మకంతో ఆ గురువు చెప్పిన విధంగా ఖడ్గం తీసుకెళ్ళి ఆ కత్తితో మొత్తం తీగలు తెంపుకుంటూ పుష్పాల చెంతకు వెళ్తారు. ఈ ఇంకో శిష్యుడు కత్తి తీసుకెళ్లకుండా మొత్తం తన చేతితో తీగలన్నీ తెంపుకుంటూ తెంపుకుంటూ పుష్పాల దగ్గరికి వెళ్తారు, పుష్పములు తెంపుకుంటారు. కానీ తిరుగు ప్రయాణంలో వస్తూ వస్తూ ఆ కత్తి తీసుకెళ్ళి తీసుకెళ్లకుండా వెళ్ళిన శిష్యుడు వస్తూ వస్తూ తీగలు తెంపుకుంటూ వచ్చేవాడికి సగం మధ్యలో దారిలోకి రాగానే అలసిపోతాడు. అలసిపోయి తన కండ బలము, గుండె బలము, శరీర బలం అంతా నశించి క్షీణించి నీరసించిపోతాడు. అప్పుడు గురువు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. అయ్యో గురుదేవా, ఎంత పొరపాటు చేస్తేనే నువ్వు చెప్పిన విధంగా ఖడ్గం తీసుకోకుండా వచ్చి నా అహంకారం నన్నే నాశనం చేసినది కదా అని చెప్పి బోరున విలపిస్తాడు. కానీ ఇంకో శిష్యుడు ఖడ్గం తీసుకెళ్ళినాడు కావున ఆ శిష్యుడు ఆ కత్తి తీసుకొని తీగలని తెంపుకుంటూ పుష్పాలు తీసుకొని తన గురుదేవుల యొక్క గమ్యస్థానం చేరుకుంటారు. అట్లా ఎవరైతే శ్రీ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రం అనే ఖడ్గంను చే తీసుకొని ఆ మంత్రజపం చేసినప్పుడు తనలోని కామ, క్రోధ, లోభ, మోహ, మదము, మాచరం అనే అరిషడ్ వర్గాలు నశించి తాను సనాతనమైనటువంటి ఋషి సంప్రదాయాన్ని గురు సాన్నిధ్యమును పొందుతారు భక్తుడు. ఎప్పుడు గురుదేవులు ఇచ్చినటువంటి ఆ మంత్రాన్ని జపిస్తూ అను అనునిత్యము గురునామ స్మరణ చేసుకుంటూ తన కర్తవ్య కర్మలు చేసుకుంటూ, అంటే సంసారంలో ఉన్న వాళ్ళు సంసారం వదిలేసి గురువు చెప్పిన మంత్రం జపిస్తూ అడవుల మూడి పొలా కొండల మూడి వెళ్ళమని చెప్పడం లేదు. అంటే brahmachari అయినటువంటి వారు గురువు ఇచ్చిన మంత్రమును అనునిత్యము జపం చేసుకుంటూ గురువు చెప్పిన నియమాలు అనుష్ఠానములు చేసుకుంటూ గురువు చెప్పిన విధంగా ఆశ్రమాలు పాటించుకుంటూ నడుచుకోవాలి brahmachari అయినటువంటి. గృహస్థ భక్తులైనటువంటి వాళ్ళు తన యొక్క గృహస్థాశ్రమం ఉన్నటువంటి కర్తవ్య కర్మలు చేసుకుంటూ గురువు ఇచ్చినటువంటి మంత్రజపమును అనునిత్యము స్నాన సంధ్యములు చేసుకొని జపం చేసుకొని తను కూడా సంసారంలో ఉన్నప్పుడు కూడా తామరాకు నీటిలో ఉన్నప్పుడు నీరు అంటని విధముగా సంసారం ఉన్నప్పటికీ కూడా భక్తులు సంసారంలో ఉండి తను గురువు చెప్పిన విధంగా నడుచుకొని సంసారాన్ని అంటకుండా తాను కూడా ముక్తి పొంది కైవల్యాన్ని పొందవచ్చును. ఎట్లనగా రామదాసు, భక్త తుకారాము, పండరీకుడు, పురంధరదాసు, గౌరా కుంభదాసు వీళ్ళందరూ కూడా సంసారంలో ఉండి తరించిన వాళ్ళు ఈ కలియుగంలో. అట్లా మన భక్తులందరూ కూడా ఈ సంసారం అనిత్యము శాశ్వతం కాదని తెలుసుకొని ఒక వేలిదారి పనికి వెళ్ళినప్పుడు తన పని చేసేంత వరకు తాపి మూలమఠము గజం కట్టి అన్నీ తీసుకొని ఎలా పని చేసి పని అయిపోగానే తన ఆ వస్తువులన్నీ ఒకసారి వదిలిపెట్టి అట్లా ఇంటికి వెళ్ళిపోతాడో అట్లా మనం కూడా ఈ సంసారం ఉన్నప్పుడు సంసారాన్ని అంటే సంసారాన్ని త్యజించకుండా సంసారం యొక్క కర్తవ్య కర్మలు చేసుకుంటూ తన గురువు చెప్పిన విధంగా జపధ్యానాలు చేసుకుంటూ ముక్తి పొంది తరించాలి. అట్లా నడుచుకున్న వాళ్ళ శిష్యులందరూ కూడా ముక్తి పొంది తరిస్తారు.
గురువు చెంత నుండి గురుతత్వ మెరుగని వారు పొందలేరు ముక్తి నందలేరు. నలిన పద్మమ్ము కింద బేకమ్ముండద premanandaswami మాట వేదాల మూట. శ్రీ గురువు యొక్క చెంత నుండి కూడా గురుతత్వం మెరుగని వారు ముక్తి పొందలేరు. ఎట్లనగా తామరాకు కింద తామర కొల పుష్పం కింద కొలనులో కప్ప ఉంటుంది, బేకమనగా కప్ప. ఆ కప్ప ఉన్నప్పటికీ కూడా ఆ పుష్పం యొక్క మధువు సువాసన దానికి తెలియదు కప్పకు. ఆ బురద తిను బురదలో ఉంటూ బతుకుతూ ఉంటుంది కప్ప. కానీ ఎక్కడి నుంచో వచ్చి తుమ్మెదలు ఆ మధు పుష్పం యొక్క మధువును స్వీకరించి వెళ్తుంటాయి. ఆ మధు యొక్క రుచి కప్పకు తెలియదు. అట్లా ఎవరైతే గురు చెంత నుండి కూడా గురుతత్వం తెలుసుకోనకపోతే వాళ్ళు మాండూక్యమునకు కప్పతో సమానము. గురువు చెంత ఉండకపోయినప్పుడు కూడా దూరముగా ఉండి గురు చెంతకు వచ్చి గురువు చెప్పిన విధముగా గురునామస్మరణ చేసుకుంటూ గురు చెప్పిన విధంగా ఆశిస్తూ గురు చెప్పినట్టు నడుచుకున్న వాళ్ళు దూరముగా ఉన్నప్పుడు కూడా గురు గురు దూరముగా ఉన్నప్పటికీ గురువు యొక్క దగ్గర ఉన్నట్టే అర్థమవుతుంది. దగ్గర ఉన్నా దూరం ఉన్నా కూడా గురునామస్మరణ, గురువు ఇచ్చిన మంత్రము, గురుభక్తే ఆ శిష్యునికి అనిత్యం కాపాడుతుంది. పూర్వం ఒక శిష్యుడు గురు చెంతకు వస్తాడు శిష్యరికానికి. చిన్న వయసు బాలకుడు మంచిగా ముద్దుగా మంచిగా తీయగా మాట్లాడుతుంటే గురువు చిన్న బాలకుడు కదా మంచిగా ఉన్నాడని చెప్పి గురువు కూడా చెంత పెట్టుకొని తన ఆశ్రమ నియమాలు ఆశ్రమ ధర్మాలు అని చెప్పి శిష్యునికి చెప్తారు. అప్పుడు ఆ శిష్యుడు గురువు దగ్గర అణిగిమణిగి ఎంతో వినయ విధేయతలతో గురు దగ్గర ఉంటూ ఉంటాడు. కానీ గురువు చెప్పిన విధంగా అన్నీ నడుచుకునేట్టు కపటంతో నశి నటిస్తూ గురువు చెప్పినట్టు మాట నమ్మకుండా ఆశించకుండా ఉంటాడు. కానీ గురువు దగ్గరేమో ఉన్నప్పుడు నేను గురుదేవుని దగ్గర మంచిగా వినయ విపరీతంగా వినయ విధేయతలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్నట్టుగా గురువు దగ్గర ఉంటారు. అటువంటి వాళ్ళైనా మారాలి, తరించాలి, ముక్తి పొందాలని చెప్పి గురువుకు అనుక్షణము తపన ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులకు బిడ్డ మంచివా చెడ్డవాడు అయినప్పటికంటే మంచివాడిగా మారాలని తల్లిదండ్రులు కోరుకుంటుంది. శిష్యుని కూడా శిష్యు గురువు కూడా శిష్యుడు మంచివాడు చెడ్డవాడిని చూడరు. గురువు మంచి వాళ్ళను మంచిగా చూస్తారు, చెడ్డవాళ్ళను కూడా గురువు మంచిగానే చూస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా మారాలి, ముక్తి పొందాలి, తరించాలి. ఒక గురువు స్థానంలో ఉండి ఆ శిష్యుని మంచివాడు కాదని వదిలేస్తే తను ఇంకా నరకాన్ని పొందుతాడు, అధోగతి పొందుతాడు. కావున అతని ఆ నరక ద్వారం నుంచి బయట పడేవేయాలి, ముక్తి మార్గం నడిపించాలి, ముక్తి కైవల్యాన్ని వచ్చేలాగా తరింపజేయాలి శిష్యుని అని చెప్పి గురువు కూడా పరితపిస్తూ ఉంటారు. అట్లా ఆ శిష్యుడు నన్ను గురువు నమ్మిపోయినాడు కదా, ఇంకా నాకు గురువు నా మీద ఎటువంటి సందేహం లేదు కదా అని చెప్పి గురువును సంపూర్ణంగా నమ్మినాడు అని చెప్పి తను అట్లే ఉంటూ ఉంటారు. ఒకరోజు భక్తులందరూ కలిసి గురువుతోటి కలిసి ఒక భక్తులు భక్తుల ఇంటికి గురువు శిష్యులు కలిసి వెళ్తారు. అక్కడ భోజనాలు స్వీకరించి గురువును ఆ శిష్యులు శిష్యులను గురువు సంతోషి సంతోషింపజేసి తిరిగి మళ్ళీ ఆశ్రమానికి వస్తారు.
అప్పుడు ఆ శిష్యుడు గురువు దగ్గరికి వచ్చి, గురుదేవా, నేను ఒక పొరపాటు చేసినాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం తినిందే కాక నేను వాళ్ళకు చాలా ద్రోహం చేసినాను గురుదేవా అని చెప్పి నటిస్తూ వేడుస్తాడు. అప్పుడు గురువు అనుకుంటాడు, అయ్యో ఎంత భక్తి, ఏం మోసం, వాళ్ళని ఏ ద్రోహం, వాళ్ళకు ద్రోహం ఏం చేసినామని చెప్పండి అని చెప్పి గురువు అడుగుతాడు. గురుదేవా, వాళ్ళ ఇంట్లో భోజనం తినడమే కాకుండా వాళ్ళ ఇంటికి ఉన్న బూతును కూడా నేను తీసుకొని వచ్చినా, నా తల కంటింది గురుదేవా, నేను పాపం చేసినా అని చెప్పి నటిస్తాడు. అప్పుడు గురుదేవ నేను వాళ్ళ బూజి వాళ్ళకి ఇచ్చేస్తా అని చెప్పి తిరిగి వాళ్ళకి ఇస్తా అని చెప్పి అట్లా చెప్పి వెళ్తాడు. అట్లా కొంతకాలం అయిన తర్వాత, ఎందుకంటే పూర్వము ఈ బ్యాంకులు ఇవన్నీ లేవు కావున భక్తులు కొంచెం కానుకలు సమర్పించేవాళ్ళు ధనము సహాయంగా గురువుకు. అప్పుడు ఆ గురుదేవులు ఆ ధనాన్ని అంతా ఒక పెట్టెలో నిల్వ చేసి పెట్టేవారు, ఎందుకంటే ఆశ్రమం కట్టడాలకు బ్రహ్మచారులకు అందరికీ ఉపయోగపడుతుందని. అప్పుడు ఆ శిష్యునికి గురుదేవులు అప్పచెప్తాడు, ఇంత భక్తుడు కదా అని చెప్పి గురువు గురువు ఆ శిష్యునికి అన్ని ఆశ్రమం యొక్క బాధ్యతలు అప్పచెప్తాడు. అప్పుడు గురు శిష్యుడు కొంతకాలం ఉండి ఒక సమయం చూసి మొత్తం ఆ పెట్టెలో ఉన్న డబ్బును ధన ధనం అంతా తీసుకెళ్తారు. ఎందుకంటే అప్పుడు గురువు అతను గురువు నమ్మలేదు, గురువు మీద మాటలు మీద విశ్వాసము నమ్మకం లేకుండా పైకి నటిస్తూ వచ్చినాడు. ఎందుకంటే కప్ప పద్మం మీద ఉన్నప్పుడు కూడా ఆ పద్మం లేక మధును కనుక్కొనలేకపోయింది. అట్లా గురు చెంత నుండి గురుతత్వం మెరగని వారు ముక్తి పొందలేరు, వాళ్ళు జన్మ తరింపలేరు. ఎందుకంటే ఆ శిష్యుడు ఒక కప్పలాగా తయారైపోయాడు. అంటే కప్ప ఏం చేసింది, మధువులో పుష్పంలో ఉన్న మధును కోరుకోలేదు, పుష్పం కింద బురదను మాత్రం కోరుకుంది. అలాగే ఆ శిష్యుడు కూడా గురువు దగ్గర ఉన్నటువంటి చదువు సంస్కారము, నియమనిష్టలు, అనుష్ఠానములు ఇవి ఏవి ఆశించలేదు. కేవలం ధనాన్ని ఆశించి కప్పలాగా వెళ్ళిపోయినాడు. తను నరకాన్ని పొంది జీవనం సర్వనాశనం పొందినాడు. అంటే మిగతా శిష్యులు గురువు దగ్గర ఉండి గురువు చెప్పి నడుచుకోవడం వల్ల వాళ్ళు ముక్తి పొంది కైవల్యాన్ని పొందినారు. అట్లా ఎవరైతే గురువు దగ్గర ఉన్నప్పటికీ ఒకవేళ గురువు చెంత లేకుండా దూర ప్రాంతం ఉన్నప్పటికీ కూడా గురువు చెప్పినట్టు ఆచరించినప్పుడు వాళ్ళు కూడా ముక్తి పొంది కైవల్యాన్ని పొందుతారు. శ్రీ గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారం తెలుపుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఓ ఓ ఓ ఓం సహనాభూతో సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.